ఈ దినాన దేవుడు నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాడు, నువ్వెక్కడున్నావు? నువ్వు దిగంబరిగా ఉన్నావా? ఏ స్థితిలో నువ్వు ఉన్నావు? దేవుడు అనుగ్రహించిన కృపను కోల్పోయి, నీ స్థితిని కోల్పోయి దేవునికి దూరంగా బ్రతుకుతున్నావా? దేవునికి దూరంగా దాక్కుని బ్రతుకుతున్నావా? అయితే ఆదామును కూడా దేవుడు అడుగుతున్నాడు, ఆదామా నువ్వెక్కడున్నావు? ఆదాము అంటున్నాడు, దేవా నీ మాట వింటుంటేనే భయం వేస్తుంది, నీతో మాట్లాడడానికి కూడా మనసుకు చాలా కష్టంగా ఉంటుంది. ఇదిగో దిగంబరిగా ఉన్నాను, నా ముఖాన్ని నీకు చూపించడానికి కూడా సిగ్గుగా ఉంది. ఇదే ప్రశ్న దేవుడు నిన్ను అడిగితే నీ సమాధానం ఏంటి? ఇంకా లోకంలోనే ఉన్నాను, పాపపు ఆశలతోనే ఇంకా బ్రతుకుతున్నాను, ఇంకా పాపాన్నే అనుసరిస్తున్నాను, నువ్విచ్చిన స్థితిని కోల్పోయాను, నువ్విచ్చిన ప్రేమను కోల్పోయాను, నువ్విచ్చిన మనసును కోల్పోయాను, నువ్విచ్చిన పరిశుద్ధతను కోల్పోయాను, నువ్విచ్చిన రక్షణను కోల్పోయాను. ఇదిగో నీతి అనే వస్త్రాన్ని, రక్షణ అనే వస్త్రాన్ని కోల్పోయి దిగంబరిగా ఉండి నా ముఖాన్ని కూడా నీకు చూపించలేనటువంటి స్థితిలో నేను బ్రతుకుతున్నాను. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నాళ్ళు నాకు దూరంగా ఉంటావు? ఎప్పటి వరకు దాక్కుని బ్రతుకుతావు? నా దగ్గరకు వచ్చి నిన్ను క్షమిస్తాను, నిన్ను చేర్చుకుంటాను, మరొక అవకాశాన్ని నీకు ఇస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట మీకు వినబడుతున్నా, దేవుని వాక్యం మీకు వినబడుతున్నా, ఇంకా దేవుని వైపు మీ మనసును త్రిప్పుకొనక, ఇంకా మీ మనసును దేవునికి అప్పగించుకొనక, ఇంకా మీ మనసును కఠినపరుచుకుంటూ దేవుని ఉగ్రతకు చోటిస్తున్నారేమో. దేవుని వైపు తిరిగి దేవుని మనసు కలిగి దేవుని ప్రేమ కలిగి బ్రతకడానికి ప్రయత్నిద్దాం. దేవుడు మీ అందరినీ బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.